iPhone వాడుతున్న యూజర్స్కి Whatsappని వెబ్ బ్రౌజర్ ద్వారా గూగుల్ క్రోమ్ కావచ్చు, ఫైర్ ఫాక్స్ కావచ్చు, ఈ వెబ్ బ్రౌజర్ ద్వారా వాడుకునే ఆప్షన్ అనేది ఇప్పటికే కల్పించబడలేదు. సో ఒకవేళ మీ ఐఫోన్లో కనుక ఈ ఆప్షన్ని ఇలాగ నా ఫోన్లో ఎలాగైతే కనపడుతుందో అది కావాలంటే కనుక మీ ఫోన్ అనేది జైలు బ్రేక్ చేయబడి ఉంటే కనుక cydia tweak ఒకదాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా, ఇప్పుడు for example WhatsApp web enabler అని చెప్పేసి అని ఒక cydia tweak మనం ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని సెట్టింగ్స్లోకి వెళ్ళి సో ఆ పర్టికులర్ Whatsapp WebEnabler అనే దాన్ని మనం సెట్టింగ్స్లో ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎనేబుల్ డిజేబుల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎనేబుల్ అనే దాన్ని చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి Whatsappలో ఈ పర్టికులర్ Whatsapp వెబ్ అనే ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ మనం చూస్తే కనుక Whatsapp వెబ్ అనే ఆప్షన్ అనేది వచ్చింది. సో ఇది ప్రాక్టికల్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇక్కడ మనకి web dot WhatsApp dot com అనే వెబ్సైట్కి వెళ్ళేసి అలాగే ఫోన్లో Whatsapp వెబ్ అనే దాన్ని మనం ఓపెన్ చేస్తే కనుక అది బార్ కోడ్ని చూస్తుంది. చూశారు కదా, అది ఆటోమేటిక్గా స్కాన్ చేయబడేసి ఒక పక్క ఫోన్లోను ఒక పక్క మనకి వెబ్ బ్రౌజర్లోను కంప్లీట్ చాట్ అవైలబుల్ అవుతుంది. ఇలాగ మనం Whatsapp వెబ్ని ఐఫోన్లో కూడా ఇంకా అందుబాటులో రాకపోయినప్పటికీ ఎనేబుల్ చేసుకోవచ్చు.